Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీరందరూ కూడా బాగున్నారు కదండి. నిజంగా అందరూ కూడా దేవుని మందిరానికి వెళ్ళటానికి సిద్ధపడుతూ ఉంటారు. ఖచ్చితంగా దేవుని యొక్క మందిరానికి ఎన్ని ఆటంకములున్నా, ఎన్ని పనులున్నా కూడా అవన్నిటిని కూడా త్వరగా ముగించుకొని దేవుని మందిరానికి తప్పకుండా వెళ్ళండి. దేవుడు మనల్ని దీవించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి యోబు గ్రంథము 36వ అధ్యాయము 15వ వచనం. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మనల్ని అందరినీ కూడా సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్. ఈ రోజున దేవాతి దేవుడు మనందరితో కూడా చక్కగా మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అని అంటే, శ్రమపడు వారిని వారు పడినటువంటి శ్రమల వలన ఆయన విడిపించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, నీవు అనుకుంటూ ఉండవచ్చేమో, నేను ఇంతగా శ్రమ పడుతుంటున్నాను, ఇంతగా దుఃఖపడుతూ ఉంటున్నాను, ఇంతగా కన్నీరు కారుస్తూ ఉంటున్నాను, కానీ నన్ను ఎవ్వరు కూడా పట్టించుకునేటువంటి స్థితిలో లేరే అని నువ్వు అనుకుంటూ ఉండవచ్చు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు పడుతున్నటువంటి శ్రమ, ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్నటువంటి పోరాటం ఏదైనా సరే, వీటన్నిటినీ కూడా ఏ మనిషి చూడకపోవచ్చు, నీ భర్త చూడకపోవచ్చు, నీ భార్య చూడకపోవచ్చు, నీ కుటుంబీకులు చూడకపోవచ్చు, ఎవ్వరు చూడకపోయినా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను చూసేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. శ్రమ పడు వారిని వారు పడినటువంటి శ్రమల వలన, అంటే నువ్వు ఎంతగా శ్రమిస్తూ ఉంటున్నావో, నీవు పడుతున్నటువంటి ఆ శ్రమ నుంచి నా దేవుడు నిన్ను విడిపించటానికి ఆయన సిద్ధ మనసు కలిగి ఉంటున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేని గురించి కూడా చింతించకు, అధైర్యపడకు. ఈరోజు ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యము చేయునుగాక. ఆయన నీ ప్రతి శ్రమ నుంచి కూడా నిన్ను విడిపించి తప్పించి నీ యొక్క జీవితంలో ఒక మునుపెన్నడూ కూడా చూడనటువంటి రీతిలో ఒక అద్భుతమైనటువంటి కార్యమును నీ జీవితంలో ఆయన తప్పకుండా చేసి తీరుతాడండి. కాబట్టి నువ్వు ఏ విషయంలో కూడా దుఃఖపడకుండా, ఇబ్బంది పడిపోకుండా నీ ప్రతి చింత యావత్తు కూడా దేవునికి తెలియచేయి, ఆయనకి మొరపెట్టు. పరిశుద్ధాత్మ దేవుడు తన చిత్తంలో నీకు కావాల్సినటువంటిది సకల సమృద్ధిని కూడా ఆయన నీకు ఇచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, కృపలో సహాయం చేయండి ప్రభా. అయ్యా, నీ బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. ఎవరైతే శ్రమ పడుతుంటున్నారో నాయన, వారి శ్రమల నుంచి తండ్రి నీ బిడ్డలను తండ్రి యేసయ్య మీరు విడిపించి రక్షించి నీ బిడ్డల జీవితంలో గొప్ప కార్యములు జరిగించి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని యేసు శక్తి కలిగినటువంటి నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.